Hello viewers, I'm Doctor Nithesha, Tina Fertility and I V F Center, Mahabubnagar. Zip operation అంటే ఏంటో ఒక వ్యూవర్ అడిగారు. అయితే ఈ జిప్ ఆపరేషన్ అంటే ఏంటి, నిజంగా జిప్ వేస్తారా అని అడిగారు. అయితే నిజంగా ప్రజలకు ఎంత అపోహ ఉంది జిప్ మీద, జిప్ ఆపరేషన్ అంటే అని అనుకున్నాము. ఈ జిప్ ఆపరేషన్ అని ఎందుకు అన్నారు అంటే అది కుట్లు వేసినట్టు కనపడదు కాబట్టి దాన్ని జిప్ ఆపరేషన్ అని అంటారు. దీన్ని సబ్క్యూటిక్యులర్ సూచరింగ్ అని అంటాము. అంటే మీ లోపల ఓన్లీ చర్మం లోపల మాత్రమే వేసేది ఈ యొక్క సబ్క్యూటిక్యులర్ సూచరింగ్. అంటే మీకు నార్మల్గా సిజేరియన్ సెక్షన్ కనుక ఒకవేళ అవుతే లోపల చేసే ఆపరేషన్ అంతా సేమ్ ఉంటుంది. సిజేరియన్లో కూడా జిప్ ఆపరేషన్ అంటే వేరు, నార్మల్ సిజేరియన్ సెక్షన్ అంటే వేరు అని అపోహలో ఉన్నిన్నారు ఒకరు. అయితే ఈ సిజేరియన్ సెక్షన్లో ప్రతి లేయర్ని లేయర్ టు లేయర్ అనేది మేము స్కాల్పుల్తో కట్ చేసుకుంటూ వెళ్తాము. అయితే మేము బయటికి వచ్చేటప్పుడు మళ్ళీ లేయర్ టు లేయర్ సూచరింగ్ అనేది వేస్తాము. ఈ పైన ఉన్న లేయర్ ఏదైతే మన స్కిన్ ఉంటుందో ఆ స్కిన్కు మాత్రమే వేసేది డిఫరెంట్ సూచర్ మెటీరియల్తో వేస్తాము. అది సబ్క్యూటిక్యులర్ సూచరింగ్. ఒక్కొక్కసారి ఇవి కరిగిపోయే సూచర్స్ కూడా వేయొచ్చు అండ్ తీసే సూచర్స్ కూడా వేయొచ్చు. అయితే ఈ వీడియోలో కనపడుతున్నట్టు ఈ సబ్క్యూటిక్యులర్ అనేది స్కిన్ లోపల రన్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు శారీకి ఒకవేళ ఫాల్ వేస్తే ఎలా అయితే రన్నింగ్ సూచర్ లాగా వెళ్తూ ఉంటారో అలా వేస్తాము. ఇది యూజువలీ సెవెన్ డేస్కే తీసేస్తారు. జిప్ అంటే యూజువలీ జిప్ లాగా ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిజేరియన్ సెక్షన్లో నార్మల్గా మ్యాట్రస్ సూచర్స్ అంటే కుట్లు ఇప్పే సూచర్స్ ఉంటాయి. దీన్ని మ్యాట్రస్ సూచర్స్ అంటారు. ఎవరైతే చాలా లావుగా ఉంటారో, ఎవరికైతే షుగర్ పేషెంట్సో అండ్ ఇంకా ఎవరికైతే ప్రాబ్లమ్స్ సస్పెక్ట్ చేస్తున్నామో అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ మ్యాట్రస్ సూచర్స్ వేస్తాము. ఈ మ్యాట్రస్ అంటే ఏంటి అంటే పాతకాలంలో ఇప్పే కుట్లు అనమాట. ఇవి స్కిన్ అంటే నాలుగు సార్లు దీనిలను కుచ్చేసి మళ్ళీ బయటికి తీసుకొని ముడి అనేది వేస్తూ ఉంటాము. ఈ సూచర్స్ అనేవి కంప్లీట్గా మీకు ఒక సిక్స్ టు సెవెన్ సూచర్స్ వరకు పడవచ్చు, మనం కోసే ఏరియాని బట్టి ఉంటుంది. అయితే ఈ మ్యాట్రస్ సూచర్స్ని ఎన్ని రోజులకు తీస్తాము అంటే సెవెన్ are ninth day వరకు ఆగి తీయొచ్చు. ఈ మ్యాట్రస్ సూచర్స్ అనేవి మీరు ఖచ్చితంగా వచ్చి మళ్ళీ ఇప్పించుకోవాలి. అదే మీకు ఈ జిప్ ఆపరేషన్ కనుక జరిగితే లోపల కరిగిపోయే కుట్లు చాలా మటుకు వేస్తాము. సో I hope ఈ జిప్ ఆపరేషన్ అనే దాని మీద మీ కన్ఫ్యూజన్ అనేది ఇప్పుడు లేదు అని. So thank you for following my channel and please subscribe and comment బాక్స్లో మీకు ఇంకా ఏ టాపిక్స్ పైన డౌట్స్ ఉన్నాయో చెప్పండి. Thank you.